Hi hello friends, welcome to my channel. Friends, ఇవాల్టి మన వీడియోలో వచ్చేసి పర్ఫెక్ట్గా నేను కొలత బ్లౌజ్ని యూజ్ చేసి ఏ విధంగా బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను అని అయితే మీతో షేర్ చేస్తున్నానండి. మనకి కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు పర్ఫెక్ట్ చెస్ట్ రౌండ్, పర్ఫెక్ట్గా హార్మోల్ రౌండ్ అంటే చంక రౌండ్, ఆ తర్వాత చెస్ట్ రౌండ్ వచ్చేసి రెండు కూడా పర్ఫెక్ట్ కొలత బ్లౌజ్ లాగానే వచ్చేలాగా, నెక్స్ట్ మనకి షోల్డర్ డ్రాప్ కాకున్నట్టు కొలత బ్లౌజ్ ఎలా అయితే ఉందో, నెక్ విడ్త్ ఎలా ఉందో, షోల్డర్ ఎంత ఉందో అంతే పెట్టుకునేలాగా ఏ విధంగా మనం కొలుచుకోవాలి అనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో కూడా మీకు లూజు టైటు రాకున్నట్టు డాట్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ హైట్ మొత్తం కూడా ఎలా కొలుచుకోవాలి, ఏ విధంగా నేను కొలుస్తాను అని చెప్తున్నాను. మీరు ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తున్నట్లయితే వీడియోని ఒక లైక్ చేసి చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి నేను చాలా స్లోగా అయితే చెప్తున్నానండి, ఎందుకంటే కొత్తగా కటింగ్ నేర్చుకునే వాళ్ళకు కూడా అర్థం కావాలని మీకు బ్లౌజ్ యూజ్ చేసి చాలా స్లోగా మీకు బ్లౌజ్ కటింగ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు స్టిల్ బ్లౌజ్ కటింగ్లో ఏదైనా డౌట్ ఉన్నా కూడా ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఒకవేళ మీకు ఇంకా డౌట్ అలాగే ఉంది అన్నట్లయితే కనుక కామెంట్ చేస్తే నేను తప్పకుండా రిప్లై ఇస్తాను, ఓకేనా. ఇక లేట్ చేయకున్నట్టు మనం ఈ బ్లౌజ్ కటింగ్ పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో ఇక చూసేద్దాం, ఓకేనా. ఇది నేను కట్ చేస్తూ ఉండేది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అండి. ఇప్పుడు ముందుగా మనం లైనింగ్ని కట్ చేసుకుంటున్నాం, ఓకేనా. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి తర్వాత లైనింగ్ని పెట్టి మనం కటింగ్ చేసుకోవాలి. ముందుగా మనం ఇప్పుడు లైనింగ్ని నీట్గా వాష్ చేసి నేను పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కింద వైపు మనకి క్రాస్లు లేకున్నట్టు స్ట్రైట్గా మనం క్లాత్ని ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఓపెన్ సైడ్ నాకు ఆపోజిట్ పెట్టుకున్నాను, ఫోల్డింగ్ వైపు వచ్చేసి నా వైపు పెట్టుకున్నాను, ఓకేనా. ఇలా పెట్టుకున్న తర్వాత నేను మిషన్ మీద కట్ చేస్తున్నాను కాబట్టి జస్ట్ ఇలా స్కేల్ పెట్టాను. మీరు ఫ్లోర్ మీద కట్ చేస్తే ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఫోల్డింగ్ నా వైపు ఉంది, ఓపెన్స్ ఈ విధంగా ఆపోజిట్లో అయితే ఉందండి. ఇప్పుడు కింద వైపు పర్ఫెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చుతో నేను ఇక్కడ ఒక మార్క్ అనేది డ్రా చేశాను, ఓకేనా. ఇది మనకి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయింటింగ్ చేసినప్పుడు కింద వైపు హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే అవసరం ఉంటుంది. ఆ ఖర్చు కోసం జాయింట్ చేసిన తర్వాత కొలత బ్లౌజ్ తీసుకుని పైన షోల్డర్ దగ్గర నుంచి కింద ఈ పార్ట్ వరకు ఇలా నీట్గా పెట్టుకోవాలి. ఒకవేళ మీకు బ్లౌజ్ పాత బ్లౌజ్ ఇచ్చినారండి అంటే కొంచెం లాగి పెట్టుకుంటూ మీరు ఈ బ్లౌజ్ యొక్క హైట్ని మార్క్ చేయాలి. పై వైపు హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం, షోల్డర్ ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ టేప్ ద్వారా కూడా చూపిస్తానండి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి నాకు చూస్తారా 13.75 ఇంచెస్ అయితే ఉంది. బ్లౌజ్ లెంత్ ఒరిజినల్ వచ్చేసి 13.75 ఇంచెస్ అయితే ఉంది. అంతే లెంత్ మనకి ఈ మధ్యలో మార్క్ చేసుకున్నాం చూడండి, ఇక్కడ నుంచి పైన షోల్డర్ వరకు రావాలి. ఖర్చులతో కలిపి అంటే మనకి ఇక్కడ 14.75 ఇంచెస్ అయితే వస్తుంది, ఓకేనా. మీరు ఆ పావు ఇంచెస్ ఎక్కువ తీసుకున్న పర్లేదండి అంటే మీరు 14 ఇంచెస్ బ్లౌజ్ యొక్క లెంత్ని పెట్టుకుంటూ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని 15 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక కొలత బ్లౌజ్ని వచ్చేసి ఈ విధంగా నీట్గా మనం ఇక్కడ ఫోల్డింగ్ చేసుకుంటున్నాము.
మనం కటింగ్లో కొంచెం ఖర్చు ఏమైనా ఎక్స్ట్రా పెట్టుకున్నా కూడా స్టిచ్చింగ్లో దాన్ని సరి చేసుకుంటూనే స్టిచ్ చేసుకోవాలండి. ముందుగా చూస్తారా, నేను ఇక్కడ కింద వైపు ఈ విధంగా నీట్గా ఫోల్డ్ చేసి ఇక్కడ గుండు పిన్ని ఫిక్స్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ మనకి నెక్ కూడా పర్ఫెక్ట్గా రావాలి కాబట్టి ఇక్కడ నెక్ దగ్గర కూడా ఒక గుండు పిన్ని ఫిక్స్ చేస్తున్నాను. గుండు పిన్ అవసరం ఉండదు, బిగినర్స్కి అయితే మీకు క్లాత్ అటు ఇటు పోకున్నట్టు ఉంటుంది అని నేను గుండు పిన్ అయితే యూజ్ చేస్తున్నాను. ఏంటంటే మనకి కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు పర్ఫెక్ట్గా అలాగే మార్కింగ్ చేసి అలాగే కటింగ్ చేయాలి అని అయితే చెప్తారు కాబట్టి పర్ఫెక్ట్గా కొలత బ్లౌజ్ లాగానే మార్కింగ్ చూపిస్తున్నాను. నెక్ దగ్గర పర్ఫెక్ట్ మార్కింగ్ చేసి పావు ఇంచి నెక్ వైపు క్లాత్ ఎక్స్ట్రా తీసుకున్నాను. నెక్స్ట్ చూసారా, ఈ షోల్డర్ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గరికి మార్క్ చేసి మనం షోల్డర్ వైపు వచ్చేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇక్కడ మనకు వచ్చేసి ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది అంటే 5.25 ఇంచెస్ ఫుల్ షోల్డర్ అనేది వచ్చింది. ఇక్కడ కొంచెం వాళ్ళకు డీప్ నెక్ లాగా ఉంది కాబట్టి 5.25 ఇంచెస్ వచ్చింది. బట్ మనం ఏదైతే వాళ్ళ కొలత బ్లౌజ్ తీసుకున్నామో అంతే పెట్టుకోవాలి. ఇక చెస్ట్ సైజ్ని తగినట్లుగా పెట్టుకోకూడదు. ఆ బ్లౌజ్ ఫిట్టింగ్ వాళ్ళకు పర్ఫెక్ట్గా ఉంది అంటే అంతే తీసుకోవాలి. మనం ఒకవేళ వాళ్ళకు రింకల్స్ ప్రాబ్లం లేదంటే షోల్డర్ డ్రాప్ ప్రాబ్లం అలా ఏమైనా ఉంది అంటే మనం కొంచెం చెస్ట్ సైజ్కి తగినట్లుగా మార్కింగ్ చేయొచ్చు. బట్ వాళ్ళ కొలత బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంది అని వాళ్ళే చెప్పారు కాబట్టి ఇక మనం అలాగే మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడైతే పర్ఫెక్ట్గా మనం షోల్డర్ అలాగే నెక్ విడ్త్ అయితే మార్క్ చేసాం కదా. నెక్స్ట్ ఇక్కడ మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ నుంచి చూసారా, హార్మోల్ దగ్గర పర్ఫెక్ట్ మార్కింగ్ అయితే చేశాను. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఆ తర్వాత హ్యాండ్స్ జాయింటింగ్ కోసం హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే పోతుంది కదా, ఆ క్లాత్ కోసం పై వైపు హాఫ్ ఇంచ్ మార్కింగ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. 2 ఇంచ్ ఖర్చుల కోసం ఎక్స్ట్రా తీసుకున్నాము. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసి ఇక్కడ నుంచి పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ మార్జిన్ ఇక్కడ వరకు అయితే ఉంది కదా, ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నామండి డాట్ కోసం. నెక్స్ట్ మనం 2 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి ఖర్చుల కోసం. ఓకేనా? ఒక సిస్టర్ అయితే కమెంట్ చేసింది, బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఖర్చు ఎక్కువగా మిగిలిపోతుంది అక్క అని. అలా ఎందుకు వస్తుంది అంటే మీరు ఇక్కడ 2 ఇంచ్ ఖర్చు పెట్టుకునే బదులు 1.5 ఇంచెస్ ఖర్చు పెట్టుకోండి, అప్పుడు మీకు ఖర్చు అనేది ఎక్స్ట్రా రాకున్నట్లు ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ నెక్ లెంత్ మార్క్ చేసుకోవడానికి కింద నుంచి పర్ఫెక్ట్ నెక్ లెంత్ మార్క్ చేశాను. పై వైపుకు పావించి ఎక్స్ట్రా ఖర్చుల కోసం పెట్టినాము, హెమ్మింగ్ పట్టి ఖర్చుల కోసం. ఓకేనా? ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పర్ఫెక్ట్గా మనం ఈ నెక్ రౌండ్ ఎలా ఉందో అలాగే కావాలి అన్నట్లయితే ఇదే బ్లౌజ్నే సేమ్ ఇలా పెట్టుకుంటూ పర్ఫెక్ట్గా ఆ నెక్ వరకు మనం ఈ విధంగా మార్కింగ్ అయితే వేసేసుకోవాలండి. ఓకేనా? ఇలా పర్ఫెక్ట్ నెక్ రౌండ్ మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మనం హెమ్మింగ్ ఖర్చుల కోసం ఇటువైపుకు నెక్ వైపుకు ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇక్కడ మళ్ళీ మార్క్ చేస్తాను, ఆ మార్క్ వచ్చేసి మనం ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇక్కడ వీళ్ళు వచ్చేసి బ్యాక్ సైడ్ థ్రెడ్ పెట్టుకున్నారు కాబట్టి షోల్డర్ డ్రాప్ ప్రాబ్లం అయితే ఉండదు. ఓకేనా? మనం కొలత బ్లౌజ్ లాగానే ఇప్పుడు మార్కింగ్ చేస్తున్నాము.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్కి ఒక చిన్న కంప్లైంట్ అయితే ఉందండి, అదేంటని కూడా చెప్తాను. ఈమె నాకేం చెప్పిందంటే ఈ షోల్డర్ వైపు ఉంది కదా, ఇక్కడ వచ్చేసి ఈ హ్యాండ్స్ ఈ ప్లేస్ దగ్గర కొంచెం టైట్గా పట్టినట్లు ఉంది, మాకు చెస్ట్ సైజ్ మొత్తం కూడా సరిపోయింది, ఈ చేతి చంక పాయింట్ దగ్గర వచ్చేసి టైట్గా పట్టినట్లుగా ఉంది అని అయితే చెప్పినారండి. అందుకోసం ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే 5.25 ఇంచెస్ అయితే ఉంది కదా, ఇది 38 చెస్ట్ సైజ్ అయితే వస్తుంది. 5.5 ఇంచులు ఫుల్ షోల్డర్ పెట్టుకోవాలి. అక్కడ కొంచెం తక్కువగా ఉంది కాబట్టి నేను ఇప్పుడు 5.5 ఇంచులు పెడుతున్నాను. సో వాళ్ళకు చేతి దగ్గర పట్టినట్లుగా కాకున్నట్టు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ మనకి నెక్ డీప్ వచ్చేసి 9 ఇంచెసే ఉంది, మీడియం నెక్గానే ఉంది కాబట్టి 5.5 ఇంచెస్ ఫుల్ షోల్డర్ పెట్టుకోవాలి. ఓవర్ డీప్ నెక్ 12 ఇంచెస్ 11.5 ఇంచెస్ అలా ఉన్నప్పుడైతే మనం పై వైపు షోల్డర్ వచ్చేసి 5.25 ఇంచెస్ పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి వీళ్ళకు డీప్ నెక్ కూడా లేదు, నార్మల్ నెక్కే ఉంది కాబట్టి ఫుల్ షోల్డర్ 5.5 ఇంచులు పెట్టినాను. హార్మోన్ లెంత్ వచ్చేసి 5.5 ఇంచెస్ అయితే ఇప్పుడు కొలత బ్లౌజ్లో అయితే ఉంది కదా, అంతే పెట్టుకున్నాను. జస్ట్ అంత పెట్టి ఇప్పుడు నేను మార్కింగ్ అయితే వేసినాను కదా. ఇప్పుడు మనం పర్ఫెక్ట్గా ఏం చెక్ చేసుకోవాలి కొలత బ్లౌజ్లో రావాలి అన్నట్లయితే అంటే కనుక ఈ పాయింట్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పాయింట్ దగ్గర నుంచి ఉక్సుల పట్టీ వరకు మనం చెస్ట్ సైజ్ ఎంత ఉన్నదో చూసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నుంచి చూసారా మనకి ఎంత ఉంది, 9.5 ఇంచెస్ అయితే ఉంది. సేమ్ ఇటువైపు కూడా మనకి 9.5 ఇంచెసే ఉంటుంది. మనకి ఉక్సుల పట్టి దగ్గర కొలుచుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత బ్యాక్ పార్ట్లో కూడా మనకి అంతే ఉంటుంది. ఇప్పుడు మనం 9.5 ఇంచెస్ అన్నట్లయితే ఇది మనకి 38 చెస్ట్ సైజ్ అయితే వస్తుంది. ఓకేనా? ఈ 38 చెస్ట్ సైజ్కి మనకి ఇక్కడ ఎంత ఉంది, 5.25 ఇంచెస్ అయితే వాళ్ళు ఇచ్చినది ఇక్కడ ఉంది. నేను 5.5 ఇంచుల వరకు ఇక్కడ అయితే లైన్ని డ్రా చేశాను. బట్ ఇది కూడా కరెక్ట్ లైన్ అని నేను చెప్పట్లేదు. మనం ముందుగా వాళ్ళ ఒక చంక రౌండ్ని కూడా కొలుచుకోవాలండి. ఇప్పుడైతే ఈ మార్క్ మీదనే నేను ఇక్కడ బాక్స్ షేప్ డ్రా చేసి 1.25 ఇంచెస్ దగ్గరికి మార్జిన్ చేశాము. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ చెస్ట్ మార్క్ 9.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. ఖర్చుల కోసం 2 ఇంచి మార్క్ చేశాను. ఓకేనా? ఇక్కడ వరకు అయితే వస్తుంది. ఇక్కడ నుంచి 1 ఇంచి లోపలికి మార్క్ చేసి ఈ బాక్స్ షేప్ దగ్గర నుంచి ఒక 3 ఇంచి పైకి మార్క్ చేసి నీట్గా హార్మోల్ షేప్ని డ్రా చేస్తున్నాను. మీకు కొలతలతో పని లేకుండా ఆ బాక్స్ షేప్ దగ్గర నుంచి 1.25 పెట్టేసి మీరు హార్మోల్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇలా అయితే మార్క్ చేసాం కానీ ఇది ఖర్చుల క్లాత్. ఓకేనా? ఇప్పుడు మనకి కొలత బ్లౌజ్ని తీసుకోవాలి. ఈ కొలత బ్లౌజ్ తీసుకుంటూ ఈ కొలత బ్లౌజ్లో హార్మోల్ రౌండ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఎక్కడ చూసుకోవాలి అని మీరు స్కిప్ చేయకున్నట్టు చూడండి, అప్పుడే క్లారిటీగా అర్థమవుతుంది. నేను ఎందుకంటే స్లోగా చెప్తున్నాను, కొత్త వారికి కూడా ఈజీగా అర్థమైపోవాలి అని చెప్తున్నానండి. ఇక్కడ నుంచి చూసారా స్టిచ్చింగ్ పాయింట్ వరకు మనం ఇట్లా చూసుకోవాలి. మనకి ఎంత వచ్చింది స్టిచ్చింగ్ పాయింట్ వరకు 9 ఇంచెస్ వచ్చింది. మనం ఎక్కడైతే బ్లౌజ్లో స్టిచ్చింగ్ వేసారో ఆ ప్లేస్లో కొలుస్తున్నాం. ఓకేనా? 9 ఇంచెస్ అయితే వచ్చింది కదా. ఈ 9 ఇంచెస్ ఇక్కడ మనం ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ ముందుగా చూసారా, పై వైపు షోల్డర్ ఖర్చుల కోసం హాఫ్ ఇంచుకి మార్జిన్ వేసేయాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ పైన మనం కొలుచుకోకూడదు, ఇది ఖర్చుల కోసం పోతుంది మనకి. అందుకోసం ఇక్కడ మనం ఖర్చులు స్టిచ్చింగ్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ వచ్చేసి ఇక్కడ అయితే పడుతుంది. ఓకేనా? ఈ ప్లేస్లో ఇలా పెట్టి చూసుకుంటూ మనకి స్టిచ్చింగ్ పాయింట్ 9 ఇంచెస్ వరకు వస్తుందా అని చూసుకోవాలి. ఇక్కడ చూసారా, మనకి 9 ఇంచెస్ వరకు రాలేదు, 8.75 ఇంచెస్ అయితే వచ్చింది. అంటే ఓ పావు ఇంచి మనకి తక్కువగా వచ్చింది. ఇలాంటప్పుడు ఏం చేసుకోవాలి, ఈ హార్మోల్ లెంత్ని కొంచెం పెంచాలి. 5.75 ఇంచెస్ హార్మోల్ లెంత్ని పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత మళ్ళీ మనకి కొంచెం కింద వైపుకు వస్తుంది. ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ కొంచెం ఇలా కిందకి వస్తుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ హార్మోల్ రౌండ్ని స్టిచ్చింగ్ పాయింట్ వరకు కొలుచుకోవాలి. అలా మీ కొలత బ్లౌజ్లో మీకు ఎంతైతే హార్మోల్ రౌండ్ వచ్చిందో లేదో అని మీరు కూడా ఇదే విధంగా కొలుచుకోవాలి. చెస్ట్ రౌండ్ కూడా కొలుచుకోవాలి, హార్మోల్ రౌండ్ కూడా కొలుచుకోవాలి. రెండు కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్తో ఉండాలి. షోల్డర్ కూడా పర్ఫెక్ట్గా కొలత బ్లౌజ్ లాగానే పెట్టుకోవాలి. ఓకేనా? మీకు ఈ హార్మోల్ లెంత్ వచ్చేసి ఎక్కువగా వచ్చింది అంటే హార్మోల్ లెంత్ని తగ్గించుకోవాలి, తక్కువగా వచ్చింది అంటే హార్మోల్ లెంత్ని పెంచుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకి హార్మోల్ లెంత్ ఎంత వచ్చింది, ఇక్కడ 5.75 ఇంచెస్ హార్మోల్ లెంత్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా మార్క్ చేసుకున్నాము. ఓకేనా? ఇప్పుడు మనకి ఈ బ్యాక్ పార్ట్లో మనకి డాట్ అయితే ఉంటుంది కదా, అది బ్యాక్ పార్ట్ని ఇలా యూజ్ చేసి డాట్ని మార్క్ చేసుకోవచ్చు. ఈ కొలత బ్లౌజ్లో ఏంటంటే డాట్ పర్ఫెక్ట్గా లేదండి, అందుకోసం నేను ఇక్కడ చూసారా 2 ఇంచ్ ఖర్చుల కోసం కింద వదిలినాం కదా, ఆ మార్క్ దగ్గరికి వచ్చేసి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి చిన్నగా కట్ పెట్టుకుంటున్నాను. ఓకేనా? ఇలా కట్ పెట్టుకున్న తర్వాత ఈ ప్లేస్లో వచ్చేసి మనం బ్లౌజ్ హైట్ మనకి 14 ఇంచెస్ అనుకుందాం. ఓకేనా? అంటే 13.75 ఇంచెస్ ఉంది, 14 ఇంచెస్ వరకు తీసుకున్నాము. 4.5 ఇంచెస్ డాట్ లెంత్ పెట్టాను. అటు ఇటు పర్ఫెక్ట్గా హాఫ్ హాఫ్ ఇంచి డాట్ని మనం మార్క్ చేసుకోవాలి. ఇది ఏ సైజ్ వారికైనా సరే పర్ఫెక్ట్ హాఫ్ హాఫ్ ఇంచి దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నెక్ ఎలా అయితే ఉందో అలా మనం కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, వీడియో చూస్తూ వీడియోని లైక్ చేయండి. ఆ తర్వాత వీడియో చూసిన తర్వాత మీకు ఈ వీడియో ఎలా అనిపించిందని ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు లైక్స్ అలాగే కామెంట్ చేస్తేనే ఈ వీడియో మరికొందరికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా పర్ఫెక్ట్గా నేర్చుకుంటారు. ఓకేనా? నేనైతే కొలత బ్లౌజ్ని యూజ్ చేసి కటింగ్ చేసేటప్పుడు ఇలాంటి టిప్స్ ఉపయోగించే కట్ చేస్తానండి. అప్పుడే మనకి సైజ్ స్టిచెస్ వేసినప్పుడు కూడా కొలత బ్లౌజ్ లాగానే వస్తుంది, ఎలాంటి మిస్టేక్ రాకున్నట్లు. ఓకేనా? మీరు కూడా తప్పకుండా ఈ మెథడ్లో ఒక్కసారి బ్లౌజ్ని కటింగ్ చేసి చూడండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. స్టెప్ బై స్టెప్ మీరు మొత్తం చూసిన తర్వాతనే ఇలాగే కటింగ్ చేసి చూడండి. ఓకేనా? నెక్స్ట్ మనం కటింగ్ చేసేది ఎంత ఇంపార్టెంటో స్టిచ్చింగ్లో కూడా మనకి చిన్న చిన్న పొరపాట్లని సరి చేసుకుంటూనే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇదే బ్లౌజ్ వీడియో కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానండి. స్టిచ్చింగ్ కూడా మీకు స్లోగానే చెప్తున్నాను, ఎందుకంటే ఒక బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఈజీగా ఎలా నేర్చుకోవాలి, మనం అదే అంగట్లో వెళ్ళి నేర్చుకుంటే చాలాసేపు అయితే పెడుతుంది, వాళ్ళు ఎలా నేర్పిస్తారో అని కూడా తెలీదు. ఇదంటే మన చేతుల్లోనే ఉంటుంది, చాలా ఈజీగా ఏదైనా డౌట్ వచ్చినా కూడా మళ్ళీ వీడియోని చూసి మనం నేర్చేసుకోవచ్చు. కాబట్టి కొంచెం స్లోగానే నేను చెప్తున్నాను. నేను క్లాసెస్ చెప్పేటప్పుడు అయితే ఇక్కడ నేర్చుకునే వాళ్ళకు కొంచెం స్లోగానే ఇదే విధంగా చెప్తానండి. మీకు ఫాస్ట్గా ఒకవేళ కావాలి అన్నట్లయితే మీరు ఈ వీడియోని స్కిప్ చేయొచ్చు. నేను ఇక్కడ బిగినర్స్ కోసం చెప్తున్నాను, ప్రతిదీ కూడా నేర్చుకోవాలని చెప్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసం వచ్చేసి ఓపెన్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను. బ్యాక్ పార్ట్ని క్రాస్ కటింగ్ అయితే మీరు క్రాస్గా పెట్టండి, స్ట్రైట్ కటింగ్ అయితే ఇలా స్ట్రైట్గా పెట్టండి. మేము ఉండేది బెంగళూరులో అయినా సరే మాకు ఎక్కువగా కొలత బ్లౌజ్ వచ్చేసి స్ట్రైట్ కటింగ్లోనే వస్తుందండి. హెవీ చెస్ట్ సైజ్ ఉన్నప్పుడు మాత్రమే నాకు క్రాస్ కటింగ్లో బ్లౌజెస్ అనేది వస్తుంది. మీడియం చెస్ట్ సైజ్ మొత్తం కూడా నాకు స్ట్రైట్ కటింగ్లోనే కొలత బ్లౌజులు అయితే వస్తాయి కాబట్టి నేను అలాగే స్టిచ్చింగ్ చేస్తున్నాను. మీరు మీ కొలత బ్లౌజ్ ఎలా ఉందో చూసుకుంటూ స్ట్రైట్ కటింగ్గా క్రాస్ కటింగ్గా అలా చూసుకుంటూ మీరు కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో క్రాస్ కటింగ్ బ్లౌజ్ మేము కట్ చేస్తున్నామంటే క్రాస్ కటింగ్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి మన ఛానల్లో వీడియో అయితే ఉంది. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూస్తే మీకు అది అర్థమవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని నేను ఈ విధంగా కరెక్ట్గా పెట్టి ఇక్కడ మన వైపుకి పావించి అయితే ఎక్స్ట్రాగా ఉంది కదా ఉక్స్ పట్టి వైపుకి, అది ఉక్స్ పట్టి ఖర్చుల కోసం. ఓకేనా? నెక్ దగ్గర ఉక్స్ పట్టి స్టిచ్ చేసినప్పుడు ఖర్చుల కోసం పోతుంది. పావించి మాత్రమే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. మీరు ఎక్కువ ఎక్స్ట్రా పెట్టుకున్నారనుకోండి మీకు ఫ్రంట్ పార్ట్లో లూజ్ వచ్చేస్తుంది. కరెక్ట్గా పావించి ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ నెక్ విడ్త్ మార్క్ చేసాము. నెక్ వైపుకి పావించి ఎక్స్ట్రా తీసుకున్నాము. పైన షోల్డర్ ఖర్చుల కోసం కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఉంది. ఓకేనా? ఇప్పుడు ఈ రౌండ్ ఇదే కావాలి కాబట్టి ఇది ఎలా ఉందో అలాగే మార్క్ చేసాము. పావించి హెమ్మింగ్ ఖర్చుల కోసం ఎక్స్ట్రాగా ఈ విధంగా మార్క్ చేసుకున్నాము. ఓకేనా? ఇక్కడ ఫుల్ షోల్డర్ చూసుకున్నట్లయితే మనకి 5.75 ఇంచెస్ వస్తుందండి. ఇక్కడ పావించి కొలుచుకుని మెజర్ చేసినట్లయితే 5.75 ఇంచెస్ అయితే మనకి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఇదే బ్లౌజ్ లాగానే కావాలి ఫ్రంట్ పార్ట్ అన్నట్లయితే కనుక ఇక్కడ క్రాస్ పట్టి ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ జాయింటింగ్ పాయింట్ అయితే ఉంటుంది కదా, అక్కడికి ఒక మార్క్ చేసాము. ఫ్రంట్ పార్ట్ క్రాస్ పట్టి జాయింటింగ్ కోసం హాఫ్ ఇంచి మార్క్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ దగ్గర డాట్ పెడతాం కదా, డాట్ కోసం హాఫ్ ఇంచి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మనం ఆ కొలత బ్లౌజ్ని యూజ్ చేసి మార్క్ చేసుకున్నాము. ఇక మనకి ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి హైట్ని మార్క్ చేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర నుంచి కింద ఈ పాయింట్ వరకు హైట్ ఎంత ఉన్నదో చూసుకుంటూ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చుని కూడా కలుపుకున్నానండి నేను, అందుకోసం పైనుంచి చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి పర్ఫెక్ట్గా మనకి ఇక్కడ దాకా హైట్ అయితే ఉంది. ఓకేనా? ఇక్కడైతే ఇక మనకి బ్లౌజ్ లాగానే ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా వచ్చింది. ఒకవేళ క్రాస్ కటింగ్ బ్లౌజ్ కనుక అయితే ఈ హైట్ని ఎలా కొలుచుకోవాలి అని cross cutting already cutting video అయితే ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో మీరు చూడొచ్చు.
నెక్స్ట్ ఇక్కడ ఉక్సుల పట్టి దగ్గర ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ మెయిన్ డాట్ ఉంది కదండి, ఆ మెయిన్ డాట్ విడ్త్ ఎంత ఉందో కొలత బ్లౌజ్లో అలాగే మార్క్ చేసుకోవాలి. మళ్ళీ పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి ఈ middle main dot middle height ఎంతైతే ఉందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్క్ చేసుకుని ఈ పాయింట్ దగ్గర మనకి చూసారా ఎంత పెట్టుకున్నారు చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ 1.25 ఇంచెస్ అయితే పెట్టుకున్నారు. ఇదే 1.25 ఇంచెస్ స్ట్రైట్గా ఇక్కడ నుంచి లైన్ డ్రా చేసి అటువైపు 1.25 ఇంచెస్ మార్క్ చేయాలి, ఇటువైపు 1.25 ఇంచెస్ మార్క్ చేయాలి. ఒకవేళ వీళ్ళు ఏమైనా బ్రెస్ట్ పాయింట్ దగ్గర టైట్గా ఉంది అన్నట్లయితే మీరు అటువైపు 1.5 ఇంచెస్ ఇటువైపు 1.5 ఇంచెస్ పెట్టి ఆ డాట్ విడ్త్ని మీరు పెంచుకుంటే టైట్ లేకున్నట్లుగా వస్తుంది. ఓకేనా? వీళ్ళకైతే ఇది పర్ఫెక్ట్గానే సెట్ అయిందండి. 1.25 ఇంచెస్ మనకి నార్మల్ బ్రెస్ట్ సైజ్ ఉండే వాళ్ళకి చెస్ట్ అవుతుంది. హెవీ బ్రెస్ట్ సైజ్ ఉండే వాళ్ళకు 1.5 ఇంచెస్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి డాట్ ఎక్కడ వచ్చింది అని చూసుకున్నట్లయితే గనక ఇక్కడ నుంచి మనకి చూసారా ఇక్కడ నుంచి పర్ఫెక్ట్గా 3 ఇంచెస్ వరకు మనకి మార్కింగ్ అయితే వచ్చింది. ఈ 3 ఇంచెస్ మార్కింగ్ చేసిన తర్వాత 2.5 ఇంచెస్ డాట్ యొక్క విడ్త్ వచ్చింది. దాని మిడిల్కి డాట్ మార్క్ వేసుకున్నాము. డాట్ లెంత్ వచ్చేసి మనకి 3 ఇంచెస్ వచ్చింది. నేను కొలత బ్లౌజ్ లాగానే మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ స్ట్రైట్గా లైన్ నేను ఇక్కడ డ్రా చేస్తున్నాను. ఓకేనా? ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసి ఇక్కడ నుంచి మనం హాఫ్ ఇంచి పెట్టి ఇలా పైకి అయితే తీసుకుని మనం ఈ విధంగా కొంచెం క్రాస్గా అయితే మనం మార్కింగ్ వేసుకుంటాము. బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు కొలత బ్లౌజ్లో ఎలా ఉందో తెలియదు, అలాగే చేసుకోవాలి కాబట్టి ముందు పై వైపు నేను ఫుల్ షోల్డర్ 5.75 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి చెస్ట్ మార్క్ వచ్చేసి 9.35 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసాము. ఇక్కడ ఉక్స్ పట్టి ఖర్చుల క్లాత్ కూడా తీసుకున్నాం కాబట్టి అలా వస్తుంది. నెక్స్ట్ 2 ఇంచి ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ నుంచి 3/4 ఇంచుకి మార్క్ చేసి హార్మోల్ రౌండ్ని ఈ విధంగా రౌండ్ షేప్ని డ్రా చేసుకున్నాము. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఈ పాయింట్ దగ్గర నుంచి మనం కొలత బ్లౌజ్లో చూసుకోవాలి. మనం నార్మల్గా అయితే అక్కడ కింది మార్క్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ పైకి తీసుకుంటాము. సో కొలత బ్లౌజ్లో ఎలా ఉంది తెలియదు కాబట్టి చూసారా, ఈ ఖర్చుల క్లాత్ దగ్గర నుంచి ఇక్కడికి మనకి 7 ఇంచెస్ ఉంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ క్రాస్ పట్టి జాయింటింగ్ కోసం హాఫ్ ఇంచ్ అయితే 7.5 ఇంచెస్ వస్తుంది. ఈ మెయిన్ డాట్ అయితే ఇక్కడ స్టిచ్చింగ్ చేశారు కాబట్టి ఈ డాట్ కోసం తీసుకుంటే మనకి 8.5 ఇంచెస్ వరకు వస్తుంది. సో ఈ 8.5 ఇంచెస్ వరకు మనకి కొంచెం ఎక్కువ లెంత్ అయితే ఉంది కాబట్టి నేను ఒక 8.25 ఇంచెస్ వరకు పెడుతున్నాను. ఫోర్త్ డాట్ కూడా ఉంది కాబట్టి ఇక్కడ 8.25 ఇంచెస్ వరకు మనం కొలుచుకున్నాము. ఈ మెజర్మెంట్ పర్ఫెక్ట్గా అంటే 3/4 ఇంచెస్ నేను డాట్ని పెడతాను, ఫోల్డింగ్ చేసి ఆ తర్వాత అట్లా పెట్టుకోవాలి. స్టిచ్చింగ్ చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ మనకి 8.25 ఇంచెస్ కావాలి కాబట్టి అంతే క్లాత్ ఇక్కడ అయితే ఉంది. ఓకేనా? మనం నార్మల్గా అయితే హాఫ్ ఇంచ్ పైకి పెట్టి ఇలా ఫ్రంట్ షేప్ అయితే తీస్తామండి. ఇక్కడ వచ్చేసి కొలత బ్లౌజ్లో ఇలా ఉంది కాబట్టి ఇక మనం ఇలాగే మార్కింగ్ చేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి ఈ ఉక్సుల పట్టి క్రాస్ పట్టి అయితే ఉంది కదా, ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ పాయింట్ వరకు మనకి 8 ఇంచెస్ అయితే వచ్చింది. ఖర్చుల కోసం 2 ఇంచి ఎక్స్ట్రా అయినా కనుక మనకి 10 ఇంచెస్ అయితే వస్తుంది. ఆ పాయింట్ ఇక్కడ మనం కొలుచుకోవాలి ఒకసారి. ఎట్లా అంటే ఇక్కడ పావు ఇంచి మార్క్ చేసి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇట్లా కొలుచుకున్నాం 2.5 ఇంచెస్. మళ్ళీ ఇక్కడ నుంచి పర్ఫెక్ట్గా మనకి 8 ఇంచెస్ ఎక్కడ దాకా వస్తుందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. 2 ఇంచి ఖర్చుల కోసం ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి నెక్స్ట్ డాట్ పెట్టిన తర్వాత కూడా మనకి క్లాత్ తక్కువ పడకున్నట్లుగా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఈ మెయిన్ డాట్ అయితే పెడతాం కదండి, ఈ ప్లేస్ దగ్గర మీరు ఎక్స్ట్రాగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నాకు ఫిట్టింగ్ పాయింట్ అక్కడికి సరిపోయింది కాబట్టి అలాగే పెట్టుకున్నాను. నెక్స్ట్ ఉక్స్ పట్టి దగ్గర నుంచి కింది నుంచి 2.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి ఈ ప్లేస్లో 2.25 ఇంచెస్ డాట్ యొక్క విడత పెట్టుకున్నాను. ఈ రెండు డాట్ మిడిల్లోకి ఒక మార్క్ చేసి ఇక్కడ హార్మోల్ డాట్ కూడా మార్క్ చేశాను. ఓకేనా? ఈ రెండు డాట్ మధ్యలోన మళ్ళీ ఒక మార్కింగ్ అయితే పెట్టుకుంటూ ఫోర్త్ డాట్ని ఈ విధంగా కొంచెం కింది వైపుకి మార్క్ చేసుకోవాలి. స్ట్రైట్గా ఇలా కాకున్నట్టు కొంచెం క్రాస్గా మనం మార్క్ చేసుకోవాలి. మీకు డాట్ పాయింట్స్ వచ్చేసి పర్ఫెక్ట్ కొలత బ్లౌజ్ లాగానే డాట్ మార్కింగ్ వేసుకోవాలి సిస్టర్ అన్నట్లయితే ఆల్రెడీ దాని గురించి కూడా వీడియో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే, ఆ వీడియో చూస్తే మీకు కొలత బ్లౌజ్ లాగానే అచ్చుగుద్దినట్లుగా మీరు డాట్ వేయడం అయితే నేర్చుకుంటారు. చెస్ట్ సైజ్కి తగినట్లుగా మార్కింగ్ చేసుకోవాలి అంటే చెస్ట్ సైజ్కి తగినట్లుగా ఏ విధంగా డాట్ మార్కింగ్ వేసుకోవాలి, ఏ చెస్ట్ సైజ్ అయినా సరే ఎలా మార్క్ చేసుకోవాలి అనే దాని గురించి కూడా వీడియో ఉంది. ప్లేలిస్ట్లో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, తప్పకుండా చూడొచ్చు. లేదంటే మీరు ప్లేలిస్ట్లో వెళ్ళి మన క్లాసెస్ దగ్గర కటింగ్ క్లాసెస్ చూసినట్లయితే మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది ఏ చెస్ట్ సైజ్కి ఎలా మార్క్ చేసుకోవాలి అని. ఇక మనకి ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనం హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాము. ఆ తర్వాత మిగిలిన క్లాత్తో ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చేసుకుందాము. ఓకేనా? హ్యాండ్స్కి వచ్చేసి ఓపెన్ సైడ్ ఈ విధంగా నా వైపు పెట్టుకున్నాను కదండి, కింద కూడా మీకు క్రాస్లు లేకున్నట్టు ముందు కటింగ్ చేసుకున్న తర్వాత ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఓపెన్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను కదా, దీన్ని వచ్చేసి మరొక ఫోల్డింగ్ ఇలా వేసుకోవాలి. సో రెండు హ్యాండ్స్ కూడా మనకి ఒకేసారి కటింగ్ అయిపోతుంది. ఇక హ్యాండ్స్ కటింగ్ వచ్చేసి కొలత బ్లౌజ్ లాగానే మనం మొత్తం హార్మోల్ రౌండ్ కూడా చూసుకున్నాం కాబట్టి చాలా ఈజీ. కింద వైపు హాఫ్ ఇంచుకి మార్క్ చేసి ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ పాయింట్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి, హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ క్లాత్ని ఇలాగే పెట్టుకుంటూ హార్మ్ రౌండ్ దగ్గర మార్క్ చేసుకోవాలి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఆ తర్వాత స్ట్రైట్గా ఇలా మార్క్ చేసి 2 ఇంచి ఖర్చుల కోసం ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోవాలి. కింద వైపు మనకి క్లాత్ కొంచెం జాయింటింగ్ అయితే పడుతుంది, మనం స్టిచ్చింగ్లో దాన్ని జాయింటింగ్ చేసుకుందాము. ఓకేనా? ఇప్పుడు 3.5 ఇంచెస్ హ్యాండ్ డౌన్ అయితే ఇక్కడ పర్ఫెక్ట్గా ఉందండి. అందుకోసమే వీళ్ళకు రింకల్ ప్రాబ్లం లేకున్నట్టు హ్యాండ్స్ వచ్చేసి చేతికి అద్దినట్లుగా ఉంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి పైనుంచి 1.35 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. హ్యాండ్ షేప్ ఈ విధంగా తీస్తేనే మనకి భుజం దగ్గర ఉబ్బెత్తుగా రాకున్నట్టు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఓకేనా?
ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం ఈ విధంగా క్రాస్గా స్టిచ్చింగ్ చేయాలండి. అప్పుడే మీకు చేతి దగ్గర ఎలాంటి రింకల్స్ లేకున్నట్టు, చుంచులు ముడతలు అలా ఏం లేకున్నట్టు పర్ఫెక్ట్గా చేతికి అద్దినట్లుగా ఉంటుంది. మనం చేతి చంక రౌండ్ ఎలా కొలుచుకుంటామో, కింద చేతి రౌండ్ ఎలా కొలుచుకుంటామో, హ్యాండ్స్ మిడిల్ లెంత్ దగ్గర కూడా మీరు చేతి రౌండ్ని కొలుచుకుంటూ స్టిచ్చింగ్లో స్టిచ్ చేయాలి. అందుకోసమే నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియోలో అయితే మీరు తప్పకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది హ్యాండ్స్ దగ్గర మీకు ఏమైనా రింకల్ ప్రాబ్లం ఉంటే. మనం కటింగ్లో కొంచెం ఎక్కువ తక్కువ కట్ చేసుకున్నా కూడా స్టిచ్చింగ్లో మనం ప్రతిదీ చూసుకుంటూనే స్టిచ్చింగ్ చేసుకోవాలి కాబట్టి స్టిచ్చింగ్ వీడియో చాలా యూజ్ అవుతుంది. స్లోగానే చెప్తాను ఆ వీడియోలో కూడా, మీరు కావాలంటే స్టిచ్చింగ్ వీడియో తప్పకుండా చూడండి, నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఓకే, ఇప్పుడు డాట్ లెంత్ వచ్చేసి ఇటువైపు మనకి 3 ఇంచెస్ అయితే ఉంది. ఆ తర్వాత సైడ్ దగ్గర వచ్చేసి మనకి 2 ఇంచులు ఉంది. ఇక్కడ వచ్చేసి స్టిచ్చింగ్ పాయింట్ వచ్చేసి మనకి 7.75 ఇంచెస్ అయితే ఉంది కదండి. ఉక్సుల పట్టి దగ్గర ఖర్చుల కోసం క్లాత్ కావాలి కాబట్టి 8 ఇంచులు పెట్టుకోవాలి. ఖర్చుల కోసం 2 inch extra 10 inches width పెట్టుకోవాలి. ఆ మెజర్మెంట్తో నేను ఇక్కడ క్రాస్ పట్టిని కట్ చేస్తున్నాను. 3 ఇంచెస్ ఉంది కాబట్టి ఇక్కడ మనం 4 ఇంచెస్ తీసుకోవాలి, 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. నెక్స్ట్ 10.5 ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇటువైపు మనకి 2 ఇంచెస్ అయితే అక్కడ ఉన్నింది కాబట్టి 3 ఇంచెస్ తీసుకుంటూ ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం 4 ఇంచెస్ దగ్గర నుంచి 3 ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందికి డౌన్ చేసి క్రాస్ పట్టి షేప్ని డ్రా చేసుకోవాలి. క్రాస్ పట్టి స్టిచ్చింగ్ చేసేటప్పుడు సైడ్ స్టిచ్చెస్ దగ్గర హెచ్చు తగ్గులు వస్తున్నాయి అంటే కనుక మీరు స్టిచ్చింగ్ వీడియో తప్పకుండా చూడండి, ప్రతిదీ కూడా మీకు దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కువ తక్కువ రాకున్నట్టు బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ ఎక్కువ తక్కువ రాకున్నట్టు పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి అని చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో వస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ లైక్ చేస్తూ కామెంట్ చేస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.